ఇంతకీ మీరు శ్రావణ మాసంలో నాన్వెజ్ తింటారా తినరా అనేది కామెంట్ చేయండి. మేమైతే శ్రావణ మాసంలో నాన్వెజ్ తింటాము. సండే మండే తప్ప మిగతా రోజులైతే నాన్వెజ్ తింటాము. ఇంక ఇక్కడైతే నేను చేపల కర్రీ చేస్తున్నాను. మొన్న వర్షాలు బాగా పడ్డప్పుడు అయితే ఇంకా వాగుల దగ్గర తక్కువ రేటుకే చేపలు అమ్ముతుంటే అవి ఫ్రెష్గా ఉన్నాయని మా హస్బెండ్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా తనైతే తీసుకొచ్చి ఆడ పెట్టాడు. కానీ అవి తీసుకొచ్చినందుకు నాకైతే ఆ రోజులో సగం మొత్తం ఈ చేపల పని అయిపోయింది. వాటిని క్లీన్ చేయడం, వాటిని కర్రీ చేయడం, చట్నీ చేయడం ఇదే సరిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఏమో మంచిగా తీసుకొచ్చి ప్రశాంతంగా కూర్చున్నాడు. నాకేమో ఇంకా ఖాళీ లేకుండా పని అయిపోయింది. చాలా కోపం వచ్చింది. ఇంకా అబ్బాయిలది ఏముంది, తెచ్చి పెడతారు, మనకే ఉంటుంది కదా, క్లీన్ చేయాలి, వంట చేయాలి, ఇదంతా పని మనకే ఉంటుంది కదా అనేసి ఒక నిమిషం అలా అనిపించింది. కానీ ఇంకా తర్వాత అయితే దీన్ని చేపల పచ్చడి పెట్టాను. ఇంకా దాంట్లో ఉండే తలా తోకలు ఉంటాయి కదా, అవి అయితే పచ్చడికి బాగోవు, అందుకనేసి వాటిని అయితే ఇట్లా పులుసు కర్రీలా చేశాను. చేపల పచ్చడి అయితే నేను చాలా సింపుల్గా పెడతాను. అది ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కింద లాంగ్ వీడియో ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. ఇంకా ఈ వర్షాకాలంలో అయితే చేపలు చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి, ఫ్రెష్గా దొరుకుతాయి. మీరు కూడా ఈ వర్షాకాలంలో చేపలు తెచ్చుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. చిన్నప్పుడు అయితే ఇంకా ఈ వర్షం కొట్టినప్పుడల్లా చేపలు వస్తే బాగుండు, చేపల కర్రీ చేసుకుంటే బాగుండు అని ఎదురు చూసేది. ఇంకా మా డాడీ వెళ్ళి చేపలు తీసుకొస్తే మాత్రం మా మమ్మీ అయితే మంచిగా చేపల కర్రీ చేసి పెట్టేది. స్కూల్ నుంచి రాగానే ఇంకా చేపల కర్రీ వేసుకొని మంచిగా అన్నం తినేది. ఇంకా ఈ రోజు చేపల పులుసు కూడా చాలా టేస్టీగా వచ్చింది. చాలా సింపుల్గా చేశాను. ఎవరైనా ఇలా ట్రై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మా హస్బెండ్ అయితే ఈ రోజు ఇంకా చేపల కర్రీ బాగుంది అనేసి ఒకటికి రెండు సార్లు అయితే చెప్పారు. లాస్ట్లో అయితే నేను కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. బాయ్.